చాలా రోజులు ఏది కూడా పెరగలేదు.
పొదలకూరు సంగం రోడ్, పొదలకూరు దగ్గరలో కరెక్ట్గా పర్లాంగ్ దూరంలో, పొదలకూరుకి పర్లాంగ్ దూరంలో కొత్త లేఅవుట్ ఓపెనింగు. అంకణం వచ్చి 80,000 చెప్తున్నారు, తగ్గుతుంది. నూడా అప్రూవల్, 40 అడుగుల రోడ్లు, కరెంటు, కాలువలు అన్నీ ఉన్నాయి. ఎవరన్నా తీసుకోవాల్సిన ఉన్న వాళ్ళు కాల్ చేయండి సార్. మంచి లేఅవుట్, పొదలకూరికి దగ్గర నూడా, సంగం తార్ రోడ్డుకి ఆనుకుని ఉన్న వెంచర్. ఈస్ట్ నార్త్ అన్నీ ఉన్నాయి. చూడండి సార్, బిట్లు మొత్తం అయిపోయినాయి, ఇంక 40 ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి సార్, పొదలకూరు సంగం తార్ రోడ్డుకి ఉన్న వెంచర్.